M2 న్యూస్కి స్వాగతం. రుద్రవరం మండలం గోనపల్లె గ్రామంలో జనసేనకు ఘన స్వాగతం. నల్లబోతుల పెద్దపుల్లయ్య కుటుంబంతో పాటు సుమారు 50 కుటుంబాలు పార్టీలో చేరిక. మేళతాళాలు, పూల వర్షాలు, మహిళల స్వాగతంతో చేరిక కార్యక్రమం. ఇరిగెల సూర్యనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేరికలు. పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలపై నమ్మకంతో ప్రజలు అడుగులు వేస్తున్నారని జనసేన పిలుపు. చేరిన కుటుంబాలకు అండదండలు ఉంటామని జనసేన హామీ. రాబోయే ఎన్నికల్లో జనసేన అభ్యర్థులతో పార్టీ బలోపేతం. చేరిన కుటుంబాలకు అండదండలుగా ఉంటామని సూర్యనారాయణ రెడ్డి పిలుపిచ్చారు. ఈ కార్యక్రమంలో రుద్రవరం లింగమయ్య, బన్నీ, కొండమాయపల్లె చంటిబాబయ్య మరియు జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఎన్నో అదే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆకర్షితులై ఈరోజు గోనంపల్లె గ్రామంలో ఉమ్మడిగా 100 కుటుంబాలు నల్లబోతుల వారి నల్లబోతుల పెద్ద పుల్లయ్య, వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు, వెంకటరమణ, మల్లయ్య, బాలవీరయ్య, వెంకటలక్ష్మ, శీలం నరసింహులు వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జనసేన పార్టీకి ఆకర్షితులై ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. కోడిగుడ్డు తిరువెల్ల మండలం ఎర్రగుంటలో పవన్ కళ్యాణ్ సొంత నిధులతో 1,00,000 రూపాయల లెక్కన సొంత డబ్బులు ఖర్చు పెట్టి 32 మందికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సీసీ రోడ్లు అయితేనేమి, రాష్ట్రంలో సీసీ రోడ్లు అయితేనేమి, ఫారెస్ట్లో సంబంధించినవి అయితేనేమి, ఇంకోటి కూడా పంచాయతీరాజు టీఏలు టీఏడిఏలు కూడా కనీసం అంటే 10,000 మంది బాగుపడ్డారు వాళ్ళ పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో. వీళ్ళంతా కూడా బాగా చేసేసి ఉన్నతి ఆకర్షితులై పార్టీలో చేరడం జరిగింది.
వీళ్ళంతా ఏ పార్టీ వాళ్ళు? ఏ పార్టీ వాళ్ళు వీళ్ళంతా?
ఏ పార్టీ మన ఏ పార్టీ అనేది కాదు, వైఎస్ఆర్ పార్టీ.
అంతే.
వైఎస్ఆర్ పార్టీ నుండి చేరడం జరిగింది. కూటమి ప్రభుత్వం అందరి కదా బాగా.
ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఈ గ్రామం యొక్క నాయకులు, తర్వాత మహిళలు, పిల్లలు, పెద్దలు ఏకమై మమ్మల్ని ఆహ్వానించిన తీరు చూస్తే భవిష్యత్తులో జనసేన పార్టీ జయకేతనం ఇక్కడ కూడా జయకేతనంగా మనము రాబోయే కాలంలో ఉంటామని, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో కూడా మనము సభ్యులై ఉన్నాం కాబట్టి మనకు కావాల్సిన ఈ గ్రామానికి సంబంధించిన విషయాల్లో కానీ తర్వాత ఈ గ్రామానికి అండగా ఉంటామని మీకు మనవి చేస్తూ మీ అందరి ఈ ఆహ్వానానికి మీ అందరికీ నమస్కారాలు చేస్తూ
జై జనసేన, జై జనసేన, జై
ఆళ్ళగడ్డలో ఇరిగెల నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ నాయకత్వంలో మేమందరం మనసా వాచ కర్మన పనిచేసి మీ అందరికీ కూడా అండగా ఉంటామని మీకు హామీ ఇస్తున్నాం.